Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము లోకం పోకడ. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున ముడుపు నడుచుకుంటుంది. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి దినము కూడా ఇలాగో కలిసి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆ ఘనుడు మహోన్నతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే కృపను దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈ యొక్క చదువుకున్నటువంటి లేఖన భాగములో మీరు వాటిని చేయొచ్చు. వీటిని యోహాను వ్రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. ఈ లోకంలో నైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. ఇక్కడ గమనించినట్లయితే లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపడంబం ఉన్నాయి. మీరు వీటిని చేయొచ్చు. అక్కడ పైన మనం చూస్తే ఎఫెసీ పత్రికలో మీరు అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించను. క్రీస్తుతో కూడా బ్రతికించిన వారు వీటిని చేయొచ్చు. వీటిని చేయొచ్చు, లోకంలో ఉన్నవన్నీ చేయొచ్చు. చేయక వాటిని చేయకూడదు. ప్రత్యేకింపబడ్డాం, పరిశుద్ధులుగా పిలువబడ్డాం, క్రీస్తుతో కూడా లేపబడ్డాం. చచ్చిపోయిన వారిని అపరాధములతో పాపములతో చచ్చిపోయిన వారిని ఆయన క్రీస్తుతో కూడా లేపాడు.
లేపి నా దేవాతి దేవుని మనం స్తుతించాలి. లోకంలో ఉన్నవన్నీ చేయు. లోకంలో ఏమి ఉంది అనగా, ఒకటి శరీరాశ ఉంది, రెండు నేత్రాశ ఉంది, మూడు జీవపడము. తండ్రి వలన పుట్టినవి కావివి, అవి లోకములో లోక సంబంధమైనవే అని చెప్పి చూస్తుంటున్నాం. ఈ లోక అధికారి ఎవరు? సాతాను. సాతాను సంబంధమైనటువంటి ఆ యొక్క క్రియలు, సాతాను సంబంధమైన ఆచారాలు, లోక సంబంధమైనటువంటి ఆచారాలు, లోకంలో ఉన్నటువంటి విషయాల వైపుకు మనము వెళ్ళక, ఎందుకంటే చచ్చిపోయినటువంటి మనల్ని క్రీస్తుతో కూడా లేపాడు. క్రీస్తుతో కూడా లేపబడినటువంటి అనుభవము కలిగినటువంటి మనము, విశ్వాసులముగా పిలువబడిన మనము, పరిశుద్ధులముగా పిలువబడినటువంటి మనము అటువంటి వాటికి తావివ్వకూడదు. అక్కడ అంటాడు కదా, జీవపడము తండ్రి వలన పుట్టినవి కావు, లోక సంబంధమైనవి. లోక అధికారి ఎవరు అంటే సాతాను. యోహాను సువార్త 1వ అధ్యాయము 10వ వచనంలో గమనించినట్లయితే, యోహాను సువార్త 1వ అధ్యాయము 10వ వచనంలో, ఆయన లోకంలో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను, కానీ లోకం ఆయనను తెలుసుకోలేదు. ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగింది, కానీ లోకం ఆయనను తెలుసుకోలేదని చెప్పచ్చు. లోకంలో ఏముంది? శరీరాశ ఉంది, నేత్రాశ ఉంది, జీవపడమ ఉంది. అయితే చచ్చిపోయినటువంటి మనల్ని ఆయనతో కూడా లేపి కూర్చుండబెట్టినటువంటి ఆయన సన్నిధిలో మనం ఉంటుండగా, ఈ లోక సంబంధమైన వాటి మీద మనసుంచకుండా, లోకములో ఉన్న వాటి వైపుకు మనం చూడకుండా, లోకాచారాలు మనం చేయకుండా, ప్రత్యేకింపబడినటువంటి మనము, పరిశుద్ధులుగా పిలువబడినటువంటి మనము ఆయన మనము స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. లోకం ఆయన మూలముగా కలిగిన కానీ లోకం ఆయనను తెలుసుకోలేదు. ఆయన శరీరధారి వచ్చినప్పుడు 33.5 ఏండ్లు ఈ లోకంలో ఉన్నాడు. నేను కూడా ఆయన నేడు కూడా ఆయన లోకంలో ఉండెను, కానీ లోకం ఆయన్ను తెలుసుకోలేదు. ఎందుకు తెలుసుకోలేదు అంటే యోహాను సువార్త 3వ అధ్యాయము 19-20 వచనం చదువుకుందాం. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడునట్లు వెలుగునొద్దకు రాడు అని చెప్పి చూస్తాం. ఎందుకు రాడు అంటే మనుషులు వారి యొక్క క్రియలన్నీ కూడా చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక దేన్ని ప్రేమిస్తున్నారు? చీకటినే ప్రేమిస్తున్నారు, లోకమునే ప్రేమిస్తున్నారు. ప్రత్యేకింపబడిన వారు వాటిని ప్రేమించరు. లోకంలో ఉన్నవారు అవన్నీ చేస్తున్నారు, కానీ ప్రత్యేకింపబడిన వారు ఆయన యొక్క మీద మనసు పెట్టి, ఆయన మాటల మీద మనసు పెట్టి, పరసంబంధమైనటువంటి దాని మీద మన మనసు పెట్టి బ్రతకవలసిన వారంగా ఉంటున్నాం. మనుషులు తమ క్రియలు చెడ్డవైనందున వెలుగును ప్రేమించక చెడును ప్రేమించ మనుషులకు తమ జ్ఞానము అడ్డమే ఉంది. ఇక్కడ గమనించినట్లయితే లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరుగక ఉన్నారు. సువార్త ప్రకటన చేసినా కూడా రక్షింపబడకుండా ఉన్నారు. ఎందుకంటే వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగచేసింది. మూయబడ్డాయి వాళ్ళ కళ్ళు. ఆయన ఎవరో, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసుకోకుండా వారి యొక్క మనోనేత్రాలు మరి మూసుకొని ఉన్నారు. అవి కానీ వారు తెరుచుకుంటే, దేవుడు ఎవరో తెలుసుకుంటే, సువార్త వెలుగులోనికి వచ్చి సువార్త విని ఆయన ఎవరో అది తెలుసుకుంటే తప్పకుండా వారిని దేవుడు దీవిస్తాడు. సువార్త ప్రకటన రక్షించుటకు దేవుని శక్తితో కూడినది. కానీ మనుష్యులు ఆ సువార్త ఎలా చూస్తున్నారు? వెర్రితనముగా చూస్తున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం గమనించినట్లయితే, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతో పోరాడుచున్నాము. ఇక్కడ గమనించినట్లయితే ఆకాశ మండలములో దురాత్మల సమూహము ఉన్నట్లు కనపడుతుంది. ఆ సమూహములకు అధిపతియే ఈ లోకాధికారి. లోకాధికారి అంటే ఎవరో మనం చూసాం కదా, సాతాను. ఈ లోకాధికారి లోకమంతా అపవాదికి లోబడి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. వాడు సర్వలోకాన్ని మోసపుస్తున్నాడు, పాపాన్ని ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఇక్కడ గమనించినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ అధ్యాయము 7వ వచనం చదువు, 17వ వచనం, 14వ అధ్యాయము 17వ వచనం. లోకము ఆయన చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అని చెప్పి చూస్తాం. లోకము ఆయన చూడదు ఒకటి, రెండు లోకము ఆయన ఎరుగదు, మూడు ఆయన వచ్చి పాపమును గురించి మరి నీతిని గురించి ఒప్పింపజేస్తాడు. 16వ అధ్యాయం అక్కడ గమనిస్తే, ఇదే యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ ఆయన వచ్చి పాపమును గుర్చి నీతిని గుర్చి తీర్పును గుర్చి లోకమును ఒప్పింపచేయును అని చెప్పి చూస్తుంటాడు. ఎవరైతే ప్రత్యేకింపబడిన వారు, బ్రతికింపబడిన వారు, ఆయనతో లేపబడిన వారు, అటువంటి అనుభవం కలిగిన వారు ఎలా ఉంటారంటే ఆయన రాకడకు ఎదురు చూస్తారు, ఆయన వైపుకు చూస్తారు. లోకము ఆయన ఎరుగలేదు. ఎరిగినటువంటి మనము ఆయన సన్నిధిలో ఆయన వైపుకు చూస్తూ మనం ముందుకు సాగిపోవాలి. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, అద్వితీయుడవు, అతికాంక్షణీయుడవు, 10,000 మందిలో గుర్తింపదగిన దేవుడవు తండ్రి. లోకంలో అయా మీరున్నప్పుడు లోకము మిమ్మల్ని ఎరుగలేదు, మిమ్మల్ని చూడలేదు. చూచినా కూడా అయినా వారు ఆ యొక్క వెలుగు వైపుకు చూడలేకపోయారు. దేవా తండ్రి, వారి మనోనేత్రాలు ఆయన వెలిగించండి. దేవా తండ్రి ప్రభువా, నిన్ను నమ్మిన వారు ఆయన పరలోకంలో ఉంటారని, నిన్ను ఎరిగిన వారు ఆనందంతో ఉంటారని వారు తెలుసుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. ఈ యొక్క ఉదయకాల వేళలో ఆయా Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.